మరోసారి ఆ ఉత్తర్వులను పరిశీలించండి. జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా లైబ్రేరియన్లు, పీడీ నియామకంపై హైకోర్టు సూచన. కోర్టు ముందు స్వయంగా హాజరైన ప్రవీణ్ ప్రకాష్. డిగ్రీ కళాశాలలో పదోన్నతిపై లైబ్రేరియన్లు ప్రిన్సిపల్గా నియమిస్తున్నాం. అదే విధానాన్ని ఇంటర్ కళాశాల స్థాయిలో కూడా అమలు చేస్తున్నాం. ప్రిన్సిపల్ పాలన వ్యవహారాల్లోనే వ్యవహారాలనే చూస్తారు. హైకోర్టుకు నివేదించిన ప్రవీణ్ ప్రకాష్. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లైబ్రేరియన్లను, ఫిజికల్ డైరెక్టర్లను బా సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరినందరినీ కూడా దీనికోసం ప్రిన్సిపల్గా నియమించేందుకు ఉత్తర్వులు అయితే మరోసారి సమగ్రంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు అయితే పాఠశాల విద్యాశాఖ కార్యదర్శికి అయితే స్పష్టం అయితే చేసిందనమాట. అయితే హైకోర్టు మాత్రం మరొకసారి అయితే దీనికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేసుకొని చేసుకొని అసలు చేయాలా వద్దని ఆలోచించండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో చూడాలి, ఎందుకంటే ఒక నాన్ టీచింగ్ స్టాఫ్ని తీసుకొచ్చి ప్రిన్సిపల్గా పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో మరి సాటి ఉద్యోగులుగా మరి మీరేమంటారో ఒక అభిప్రాయం తెలపండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.